నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. ఖమ్మంలో ప్రాచీన దివ్యక్షేత్రం స్థంభాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం గుట్టలో తొమ్మిది నుండి పన్నెండవ తేదీ వరకు నిర్వహించనున్న పదిహేడవ వార్షిక పవిత్రోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ మేరకు దేవస్థానాన్ని సుందరంగా ముస్తాబు చేశారు. ఈ సందర్భంగా సంబంధిత ప్రచార పత్రాలను ఈవో కొత్తూరు జగన్మోహన్ రావు, ప్రధాన అర్చకులు నరహరి నరసింహాచార్యులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. దేవాలయం విశిష్టత, పవిత్రోత్సవాల ప్రాధాన్యతను వివరించారు. ఉత్సవాలను భక్తులు, దాతలు భాగస్వామ్యులు విజయవంతం చేయాలి అని కోరారు. వేడుకల్లో భాగంగా శ్రీమాన్ పరాంకుశం సీతమా సీతారామాచార్యుల ఆధ్వర్యంలో మంగళ వాయిద్యం, విశ్వక్సేన పూజ, పుణ్యాహవచనం, అధిష్ట దీపారాధన దీపారాధన దీక్ష చరణ, ఋత్విక్వరణ, మృత్యుంగర్గహన, అంకురార్పణ, వాస్తు పూజ, వాస్తు హోమం, వాస్తు పర్యజ్జీకరణ, నీరాజనం, మంత్రపుష్పం అనంతరం తీర్థప్రసాద వినియోగం చేశారు. కార్యక్రమంలో అర్చకులు రామకృష్ణాచార్యులు, శ్రీనివాసాచార్యులు, దేవస్థానం సిబ్బంది పాల్గొన్నారు.
శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. శ్రీ స్తంభాద్రి లక్ష్మీ దేవస్థానం గుట్ట, ఖమ్మం. పదిహేడవ వార్షికోత్సవ పవిత్రోత్సవాలు ఈరోజు సాయంత్రం నుంచి పన్నెండవ తారీఖు కార్యక్రమం జరుగును. ఈ నాలుగు రోజులు అత్యంత వైభవంగా ఈ కార్యక్రమం జరుగును. దేవస్థానం ఈ పదిహేడు సంవత్సరంగా స్వామివారి వార్షికోత్సవం నడుస్తుంది. భక్తులు, దాతల సహకారంతో ఈ కార్యక్రమం జరిగింది. భక్తులు అతి సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్ర కాగలరు. కొత్తూరు జగన్మోహన్ రావు, కార్యనిర్వహణాధికారి, శ్రీ స్తంభాద్రి లక్ష్మీ దేవస్థానం గుట్ట, ఖమ్మం.
తీసుకుంటారు, ఆరతి ఇవ్వండి.
లో ప్రాచీన దివ్యక్షేత్రంగా, స్వయంభూక్షేత్రంగా కొలువై ఉన్నటువంటి స్తంభాద్రి కొండ మీద కొలువై ఉన్న లక్ష్మీ నరసింహస్వామి వారికి పదిహేడవ వార్షిక పవిత్రోత్సవ కార్యక్రమాలు ప్రతి శ్రావణ మాసంలో కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ సంవత్సరం ఈరోజు సాయంత్రం నుంచి అంకురార్పణ కార్యక్రమంతో కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. రేపు స్వామివారికి రేపు ఉదయం నూట ఎనిమిది కలశాలతో అభిషేక కార్యక్రమం, ఎల్లుండి స్వాతి నక్షత్రం సందర్భంగా స్వామివారికి పవిత్ర ధారణ కార్యక్రమం, సోమవారం స్వామివారి పవిత్ర విసర్జన, పూర్ణాహుతి, శాంతి కళ్యాణ మహోత్సవంతో ఈ యొక్క పవిత్రోత్సవ కార్యక్రమాలు పరిపూర్ణమవుతాయి. పవిత్రోత్సవాలు ఈ వైష్ణవాలయాల్లోనే నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా స్వామివారి సన్నిధిలో నిర్వహించే నిత్య కైంకర్యాలు కానివ్వండి, వార్షిక కార్యక్రమాల్లో కానివ్వండి, ఏదైనా సరే మంత్రలోప, క్రియాలోప, తంత్రలోప, భక్తిలోప ఏవైనా లోపాలు జరిగినా కూడా అవన్నీ కూడా మంత్రంతో, స్వామివారి యొక్క తంత్రంతో ఈ యొక్క దోషాలన్నీ తొలగిపోవటం కోసం అని చెప్పేసి స్వామివారికి ఆ పూర్ణ ఆ హోమశుద్ధిగా ఈ పవిత్ర ధారణ చేయడం జరుగుతుంది. ఈ యొక్క వైఖానస క్షేత్రంలో ఈ కార్యక్రమాలు మన వైఖానస సాంప్రదాయం జరుగుతుంది. ఈ యొక్క చేయటం వలన స్వామివారికి కూడా ఆయన ఒంటి మీద ఉన్నటువంటి యొక్క ఏదైనా సరే ఏ రకరకాల ఏ మలినాలున్నా, ఏ దోషాలున్నా కూడా మనం రకరకాల మనుషులు స్వామివారి సన్నిధికి వస్తుంటారు. అటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయి క్షేత్రం పవిత్రంగా ఉంటామని చెప్పేసి ఉండటం కోసం అని చెప్పేసి కార్యక్రమాలు చేస్తారు. ఈ సంవత్సరం కూడా ఈ కార్యక్రమాలు ఈరోజు సాయంత్రం నుంచి ప్రారంభమవుతాయి.